Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక కొత్త ఐటెం మీకు ఇంట్రడ్యూస్ చేయడానికి వచ్చేసానండి. ఏంటనుకుంటున్నారా? సో కాటన్స్లో డిజిటల్ ప్రింట్స్ అండి. పక్కా బ్రాండ్తో vallihandlooms అయితే మీకు శారీస్ తీసుకొచ్చింది. మీరు ఎప్పుడు బిలీవ్ చేస్తారు కదా vallihandlooms అంటే మ్యానుఫ్యాక్చర్స్ అనేసి. సో కాటన్లో కూడా ఏంటంటే మనం మ్యానుఫ్యాక్చర్స్ని వెతికి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి మనము శారీస్ అయితే తీసుకొచ్చామండి. అండ్ పక్కా ట్యాగ్స్ అండ్ బ్రాండ్స్తో తీసుకొచ్చామండి. వీటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇవి ఏంటంటే లీవా బ్రాండ్ అండి. కాటన్లో మనకి కాటన్ అంటే మెస్మరైజ్ కాటన్ ఉంటుంది కదా, అలా ఉంటుంది శారీ అంతా. ఎంత బాగుందంటే అండి, స్పంజ్ లాగా ఉందండి క్లాత్, చాలా వెయిట్లెస్. ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ మనకి ఏంటంటే కాటన్లో డిజిటల్ ప్రింట్స్ అండి. కాటన్ మీద బేసికల్గా మనం డిజిటల్ ప్రింట్స్ అనేది తీయలేము. అలాంటిది మనం ఏంటంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ని కలిసి, రాబోయేది సమ్మర్ కాబట్టి దానికి అనుగుణంగా కాటన్ శారీస్లో కొంచెం రిచ్ లాగా కనిపించే శారీస్లో ఏంటంటే డిజిటల్ ప్రింట్స్ చేపించి మనం శారీస్ అయితే తీసుకొచ్చామండి. సో చూస్తున్నారు కదా, కంపెనీ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి మనకు వచ్చిన ట్యాక్స్ అండి. ఇది లివా బ్రాండ్. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి, బయట మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుందండి. మన దగ్గర కేవలం ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్కి అయితే అవైలబుల్గా ఉంటుంది. అండ్ దీనికి వీళ్ళు డైరెక్ట్ లూమ్ నుంచి ఒక బాక్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఆ బాక్స్ మీద కూడా మీకు కాస్ట్ కూడా ఏంటంటే టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంటుంది. సో ఇలా మనకి బాక్స్లో ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ మీకు డీటెయిల్స్ కూడా ఉంటాయండి. టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంటుంది దీని మీద. బట్ మనం స్పెషల్గా ఈ లీవా బ్రాండ్తో కొలాబ్ కొలాబరేట్ అయ్యి శారీ ఏంటంటే మనం ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్కే కస్టమర్స్కి ప్రొవైడ్ చేస్తున్నామండి. సో ఇలా చెప్పాము, vallihandlooms Uppada manufacturers, so మేము మీతో కొలాబరేట్ అయితే మా కస్టమర్స్కి ఏమైనా డిస్కౌంట్ ఇస్తారా అని రిక్వెస్ట్ చేసి మీ అందరి కోసం ఏంటంటే రిచ్ లుక్లో ఉన్న శారీస్ అయితే కాటన్స్లో ఉండే. ఎస్పెషల్లీ మనం ప్రస్తుతానికి ఏంటంటే రాబోయే సమ్మర్ కాబట్టి ఎక్కువ పట్టు శారీస్ అలా బేర్ చేసుకోలేం లేండి. ఫెస్టివల్స్కి వాటికైతే ఓకే, కానీ రెగ్యులర్ ఆఫీస్ వేర్కి ఈ సమ్మర్లో ఇలాంటి శారీస్ the best saris అండి. సో మీకు ఏంటంటే శారీ అంతా చాలా వెయిట్లెస్ అయితే వస్తుంది. మీకు ఇవన్నీ ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను నేను మీకు. ఈ ప్రింట్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయో చాలా బాగున్నాయండి. మీకు ఇవి క్యాట్లాగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మీకు. సో ఇలా ఏంటంటే మనకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇలా మొత్తం డిజిటల్ అయితే వస్తుంది. ఇవి మీకు అంత వీడియోలో క్యాప్చర్ అవుతాయో లేదో తెలియదు. ఇది వచ్చేసి మనకి శారీ బ్లౌజ్ అండి. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. మొత్తం డిజిటల్ ప్రింట్స్ వస్తాయండి బ్లౌజ్లో కూడా.
శారీ ఓపెన్ చేసి చూస్తే మనకి ఇలాగ ఉంటుందండి. వీటి పిక్స్ కూడా మీకు ఫోటోలో నేను చూపిస్తాను. సో పిక్స్ పేపర్స్ ఫోటోలో చూపిస్తాను నేను ఈ శారీ అంతా ఎలా ఉంటుందనేసి. మనకి పైన కింద ఇలాంటి ఏంటంటే స్మాల్ కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుందండి. నేను మొత్తం మీకు బాడీ పార్ట్ కూడా ఓపెన్ చేసి నేను చూపిస్తాను. సో శారీ అంతా మనకి ఇలా వస్తుందండి, ఇలా వస్తుంది. ఇది ఖచ్చితంగా ఒక్కసారి మీరు పిక్స్ చూసే తీసుకోండి, ఇన్ కేస్ మీకు అర్థం కాకపోతే. చాలా బాగుందండి శారీ. ఇలా మీద వేసుకున్నా కూడా చూడండి ఎంత బాగుందో చూడండి, స్పంజ్ లాగా ఉందండి. అసలు ప్యూర్ కాటన్ అండి. ఇంకా టాప్ ఇదేనండి. కాటన్స్లో ఏంటంటే మెయిన్ టాప్ శారీ అండి ఇది. ఇంక ఇంతకు మించి శారీస్ అయితే కాటన్లో లేవు. అలాంటి టాప్ శారీస్ కూడా మనం ఏంటంటే ఓన్లీ మనము ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్కే ప్రొవైడ్ చేస్తున్నామండి. సో ఇలా వస్తుంది. సో ఒకసారి నేను ఫోటో కూడా మీకు ఈ శారీ ఎలా ఉందనేది ఫోటో నేను చూపిస్తాను. సో ఈ శారీ ఫోటో వచ్చేసి శారీ అంతా మనకి ఇలా ఉంటుంది. మీరు ఎవరైనా కావాలి అంటే ఈ పిక్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తానండి, తీసి చూడండి, క్లోజప్లో కూడా చూడండి. చాలా బాగుందండి శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుంది. సో నెక్స్ట్ శారీ ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. శారీ కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. చాలా అండి చాలా తక్కువ ప్రైస్ అండి. ఎగ్జాక్ట్ లూమ్ ఈ కాటన్ లూమ్స్ ప్రైస్కే మనం శారీస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. క్లాత్ అనేది చాలా చాలా బాగుందండి మీకు. సో ఇది వచ్చేసి ఈ శారీ బ్లౌజ్ అండి. మనకి ఇలా డిజిటల్ ప్రింట్స్లోనే వస్తుంది ఇది కూడా. ఇది ఇష్టం లేని వాళ్ళు ఏంటంటే సపరేట్గా మీరు బ్లౌజ్ అయినా తీసి పర్చేసింగ్ అనేది చేసుకోవచ్చండి. ఈ శారీ ఓపెన్ చేస్తే మనకి ఇలా డిజి డిజిటల్ ప్రింట్స్ అనేది వస్తుంది. ఇక్కడ మీకు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే మనము కాటన్ శారీస్ మీద ప్రింట్ శారీస్ చూస్తాం కదా, అవి ఏంటంటే ఇట్లా శారీ వెనక ఓపెన్ చేస్తే మనకి ఏంటంటే కొంచెం వైటిష్గా కనిపిస్తాయండి. కానీ ఈ శారీస్కి అలా కనిపించదండి. బ్యాక్ సైడు ఫ్రంట్ సైడు రెండు సేమ్ ఉంటుందండి. మీకు మీరే కన్ఫ్యూజ్ అవుతారు శారీ ఎలా కట్టుకోవాలా అనేసి, అంత నీట్గా ఉంటుంది మనకి. చాలా బాగుందండి శారీ. సో కొత్త ఐటమ్ మిస్ అయితే అవ్వద్దు. ఇంకా మార్కెట్లో కూడా మీకు ఎక్కడ రాదండి ఈ ప్రింట్స్ అనేది. చూడండి ఇలా వస్తుంది మనకి శారీ అంతా. సో ఇలా ఉంటుందండి శారీ అంతా, చాలా బాగుంది. అండ్ దీనికి సంబంధించిన పిక్ కూడా మీకు నేను చూపిస్తాను.
ఈ శారీకి సంబంధించిన ఫోటో అనేది ఇలా ఉంటుందండి మనకి. సో ఇవి డిజిటల్ ప్రింట్స్ కదా, మనకి అంత నీట్గా అబ్జర్వ్ కావు. సో అందుకే నేను ఫొటోస్ చూపిస్తున్నాను. ఈ ఫోటో చూసి మీరు తీసే తీసేసుకోవచ్చండి. క్లాత్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అండి, పక్కా నేనే రెస్పాన్సిబిలిటీ మీకు. అంత బాగుంది క్లాత్ అనేది, చాలా స్మూత్గా ఉంటుందండి. సో ఇలా వస్తుంది మనకి ఇలా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. అన్ని కొంచెం డార్క్ కలర్సే ఉన్నాయండి, ఎందుకంటే మీకు ఏదైనా కొంచెం ఈ సమ్మర్ కాబట్టి కొంచెం డార్క్ కలర్స్ అయితే చాలా బాగుంటాయి. సో శారీ అంతా మనకి ఇలా వస్తుందండి. సో ఇలా వస్తుందండి చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. షేడ్ అనేది నాకైతే చాలా బాగా నచ్చేసింది. సో మీరు కూడా హ్యాపీగా పర్చేస్ అనేది చేసుకోండి. ఇలా ఉంటుంది. అండ్ మనకి ఏంటంటే చూడండి, కంపల్సరీ ఇవా బ్రాండ్తో తయారైనవి అయితే ఉంటాయండి. ఇన్ కేస్ మీరు వీళ్ళ దగ్గరే సింగిల్ శారీ తీసుకోవాలన్నా కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటుందండి. బట్ స్పెషల్గా వల్లి హ్యాండ్లూమ్స్లో ఏంటంటే మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్కే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో మీ అందరి కోసం తక్కువ ప్రైస్లో తీసుకొచ్చానండి శారీస్ అనేది. చూడండి, మనకి శారీ అంతా ఇలా వస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఇలా వస్తుంది. సో దీనికి సంబంధించిన బ్లౌజ్ అండి ఇది. సో బ్లౌజెస్ ఇవి శారీ పన్నాలు కాబట్టి కంపల్సరీగా సరిపోతుంది ఎవరికైనా. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అనేది మనకి ఇలా ఉంటుంది. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే మనకి బ్లాక్ కలర్ అండి. ఈ శారీకి సంబంధించిన ఫోటో అయితే మనకి ఇలా ఉంటుందండి. చూడండి, క్లోజప్లో చూపిస్తున్నాను, చాలా బాగుందండి శారీ అనేది మనకి. ఇది కూడా ఒక్కొక్క శారీ సింగిల్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. లాస్ట్ టైం గ్లాస్కో శారీస్కి మంచి రెస్పాండ్ వచ్చింది. సో అందుకే మళ్ళీ ఏంటంటే కొత్త ప్రోడక్ట్ని అయితే తీసుకొచ్చాను. మీకు vallihandlooms అంటే డైరెక్ట్ వీవర్తోనే కొలాబరేట్ అవుతారండి. సో చూసారు కదా, ఇదైతే మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అన్నీ మనకి ఏంటంటే ఇట్లా డిజిటల్ ప్రింట్స్లోనే వస్తాయి. శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సో శారీ అంతా మనకి ఇలా షేడ్స్లో వస్తుందండి. బ్లాక్ కలర్ షేడ్, బ్లాక్లో ఎదురు చూస్తున్న వాళ్ళకి the best sari అండి ఇది. చాలా బాగుంటుంది షేడ్ అనేది. ప్రతి శారీ మీరు ఫొటోసు అడిగి మరీ తీసుకోండి, ఎందుకంటే ఇవి కొంచెం డిజిటల్ ప్రింట్స్ కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అయితే అవుతారు. శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి.
సో మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఈ శారీకి సంబంధించిన ఫుల్ పిక్ ఫోటోలో మనకి ఇలా అయితే అవైలబుల్గా ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి కాఫీ బ్రౌన్ కలర్ శారీ అంటారు కదా, దీనికి సంబంధించినది ఏంటంటే మనకి ఫుల్ పిక్ ఇలా అయితే ఉంటుందండి. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే పళ్ళులో మనకి బుద్ధుడు టైప్లో ఫేస్ అయితే కనిపిస్తుందండి. పళ్ళులో చూసారు కదా, చాలా బాగుంది శారీ అనేది. మనకు రావడమే వెయిట్లెస్. అండ్ ఏంటంటే డిజిటల్ ప్రింట్స్, అందులో మనకి ఏంటంటే మళ్ళీ వెరైటీస్ కూడా అండి పళ్ళులో చాలా బాగుంటుంది. సో చూసారు కదా, పళ్ళు వచ్చేసి మనకి బుద్ధుడు ఫేస్లో వస్తుందండి. చాలా బాగుంది శారీ అనేది. చూడండి, ఇలా పెట్టుకొని చూస్తే కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉందండి. కాటన్స్, ఎస్పెషల్లీ కాటన్స్ ఇష్టపడే వాళ్ళు ఏంటంటే మంచిగా పర్చేసింగ్ అనేది చేసుకోవచ్చండి. నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఇంకా దీనికి మించి శారీస్ అయితే లేవు. ఇదే టాప్ శారీ కాటన్స్లో. సో శారీ అంతా మనకి ఇలా వస్తుందండి. సో ఈ శారీకి సంబంధించిన బ్లౌజ్ అయితే మనకి ఇలా వస్తుంది. ప్రింట్స్ అయితే మనకి ఇలా వస్తాయండి. సో శారీ అంతా మనకి ఇలా అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి శారీ ఇలా వస్తుందండి, ఆరెంజ్ కలర్. అండ్ మనకి ఇది కూడా పళ్ళులో ఏంటంటే బుద్ధుడు ఫేస్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్, మిస్ అయితే ఎవ్వరూ అవ్వద్దు. అండ్ దీనికి సంబంధించిన బ్లౌజ్ అంటే మనకి ప్లెయిన్ అయితే వస్తుందండి. శారీ అంతా హెవీగా ఉంది కదా, బ్లౌజు మనకి ఏంటంటే ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. మీరు ఆన్లైన్లో ఎక్కడ చూసినా కూడా ఈ శారీస్ కనిపించవండి. చూడండి, బుద్ధుడు ఫేస్లో ఉన్న పళ్ళు ఇది చాలా బాగుంది. ఆరెంజ్ అండ్ బ్లూ కాంబినేషన్ ఉంటుందండి శారీ అంతా. సో శారీ అంతా ఇలా ఉంటుందండి. నిండు కలర్స్ అండి ఇవన్నీ. ట్రస్ట్ మీ అండి, శారీ ఒకసారి మీరు కట్టుకుంటే పది మంది అడుగుతారండి ఎక్కడ తీసుకున్నారు అనేసి. సో vallihandlooms నేమ్ అయితే చెప్పేసేయండి. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అనేది ఈ విధంగా అయితే ఉంటుంది మనకి. శారీ అంతా ఇలా వస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే శారీ మనకి ఇలా ఉంటుందండి ప్రింట్ అంతా. మీరు స్క్రీన్ షాట్ తీసి పెడితే ఈ ఫొటోస్ అనేది మీకు ఖచ్చితంగా నేను ప్రొవైడ్ అయితే చేస్తానండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతారు కంపల్సరీగా. అండ్ ఈ శారీ ఎంత బాగుందంటే అంత బాగుందండి అసలు. సో ఇది వచ్చేసి మనకి శారీ అంతా.
అలా వస్తే మనకి బ్లౌజ్ అనేది డిజిటల్ ప్రింట్స్లో మనకి ఇలా అయితే వస్తుందండి. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. సో చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మెస్మరైజ్ కాటన్ అండి ఇది. ప్యూర్ శారీ అండి, మీరు ఎక్కడైనా టెస్ట్ చేసుకోవచ్చు అండి, నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. సో ఇలా వస్తుందండి శారీ అంతా. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట్. సో శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి బ్లాక్ కలర్లోనే అండి. సో శారీ అంతా మనకి ఇలా అయితే ఉంటుందండి. సో ఇలా మనకి ఏంటంటే బ్లాకిష్ షేడ్లో ఉన్న శారీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వస్తుంది. దీనికి సంబంధించిన బ్లౌజు మనకి ఇలా ప్లెయిన్ కలర్ సారీ డిజిటల్ ప్రింట్లోనే మనకి ఇది కొంచెం పీచ్ కలర్ అండి, ఆరెంజ్ కూడా కాదు, పీచ్ కలర్లో ఉన్న కలర్ అండి. ఇది చాలా బాగుంది shade, black and peach colour అండి. ఇవి మీకు కలర్స్ పోవడం కానీ అలా ఏం ఉండదండి. మెయింటెనెన్స్ చేస్తే మీకు శారీ చాలా లైఫ్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. మంచి శారీస్ అండి, నాకు కూడా పర్సనల్గా బాగా నచ్చాయి. ఉప్పాడ తర్వాత నేను ఏదైనా లైక్ చేస్తున్నానంటే ఈ శారీస్ అండి, చాలా బాగుంది శారీస్. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట్ అండి. శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఆ శారీకి సంబంధించిన ఫుల్ పిక్ ఇలా అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి శారీ అంతా ఇలా అయితే ఉంటుందండి. మంచి sea green colour combination and మనకి ఏంటంటే బ్రౌన్ కా సారీ లైట్ వైన్ కలర్ అంటారు కదా, ఆ కలర్లో ఉన్న శారీ అండి ఇది. కొంచెం గ్రీన్ ఎక్కువగా కనిపిస్తుంది ఈ శారీలో. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అనేది మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అంతా మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి.
ఇలా వస్తుంది. సో మిస్ అయితే ఎవరు అవద్దండి, మంచి శారీస్ అండి ఇవన్నీ. సో నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. సో ఇందులో కూడా మనకి ఏంటంటే బుద్ధుడు కాంబినేషన్, ఇది డబల్ ఉందండి శారీ. సో ఇలా వస్తుందండి, డబల్ ఉంది శారీ. నెక్స్ట్ ఈ కలర్ చూడండి, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉందండి. సో చూస్తున్నారు కదా, శారీ అంతా మనకి ఇలా వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి, ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది. శారీ అంతా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ అంతా. సో ఇలా వస్తుందండి శారీ అంతా. రిచ్గా ఉంటాయండి శారీస్ మాత్రం, హండ్రెడ్ పర్సెంట్ రిచ్గా ఉంటాయి. కొత్తదనం కోరుకునే వాళ్ళకి కొత్త శారీస్ అండి ఇవన్నీ. సో ఇలా వస్తుందండి. సో ఈ శారీ అంతా మనకి బార్డర్ కానీ తర్వాత అంతా కాంట్రాస్ట్లోనే ఉంటుందండి శారీ. పళ్ళు అదంతా కాంట్రాస్ట్లోనే వస్తుంది, చాలా బాగుంది షేడ్ అనేది. సో లాస్ట్ వన్ ఏంటంటే మనకి white cream mixing combination sari అండి. ఇందులో అసలు అద్భుతంగా ఉందండి శారీ అనేది. ఇది కూడా దీనికి సంబంధించిన బ్లౌజ్ అయితే మనకి ఇలా అయితే వస్తుందండి. సో ఇది వచ్చేసి మనకి శారీ అంతా ఇలా అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట్ అండి. ఇది పళ్ళు అంతా ఇలా అయితే వస్తుంది. మనకి శారీ అంతా ఇలా వస్తుందండి. చాలా బాగుందండి, పెట్టుకుంటే కూడా శారీ చూడండి చాలా బాగుంది. మిస్ అయితే ఎవరు అవ్వద్దు. ఈ శారీకి ఈ శారీకి సంబంధించిన ఫుల్ పిక్ అండి మనకి ఇలా అయితే వస్తుంది. సో చూసారు కదా, మంచి శారీస్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. సో మిస్ అయితే అవ్వద్దు, మంచి శారీస్. ఓకే అండి, thank you thank you so much for watching. Bye.